నమస్తే, welcome to L C N news.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాల్లో సూళ్లూరుపేట పరిధిలోని భవిత పాఠశాలకు చెందినటువంటి హారిక, జెడ్పీ ఉన్నత పాఠశాల కోటపోలూరుకు చెందిన మునిసాగర్ మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీనివాసులు తమ ప్రతిభను చాటుతూ విభిన్న ప్రతిభావంతులుగా పదవ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎంఈఓ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ విభిన్న విద్యార్థులు చూపిన ప్రతిభ ఈ సమాజంలో స్ఫూర్తిదాయకమని తెలిపారు. మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఉస్మాన్ బాషా మాట్లాడుతూ ఈ పిల్లలను విభిన్న విజేతలుగా అభివర్ణించారు. వికలాంగ హక్కుల సంస్థ చైర్మన్ నాదెంట్ల శాంతకుమారి మాట్లాడుతూ ఇలాంటి విభిన్న ప్రతిభావంతుల పిల్లల కోసం తమ సంస్థ ద్వారా విజేతలైన ప్రతి విద్యార్థికి తన వంతు సహాయంగా వెయ్యి రూపాయల నగదు పురస్కారాన్ని అందించారు. భవిత పాఠశాల ఐఈఆర్టీ టీచర్ భార్గవి అధ్యక్షత వహించినటువంటి కార్యక్రమంలో సూర్యకుమారి మరియు పాఠశాల టీచర్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఆద్యంతం భవిత చిన్నారులతో ఎంతో సంతోషం నింపుతూ ఈ కార్యక్రమం సాగింది.
ఎంఈఓ గారికి, ఉస్మాన్ సార్ గారికి మరియు శాంతకుమారి మేడం గారికి, కుమారి మేడం గారికి, కనకమ్మ గారికి, అందరికీ, తల్లిదండ్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. మా పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన టెన్త్ క్లాస్ మన విభిన్న ప్రతిభావంతులు, మన పిల్లలు చాలా విభిన్నంగా ప్రతిభను చూపించగలరు నార్మల్స్ కన్నా, కానీ సామర్థ్యం వాళ్ళల్లో దాగి ఉంది. దాని ప్ర ఫలితమే ఈ.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెళ్ల శాంతకుమారి, ఎన్పిఆర్డి దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక ప్రెసిడెంటు, సూళ్లూరుపేట నియోజకవర్గము, డబ్ల్యూఓవి విమెన్ ఆర్ఫన్ విభిన్న ప్రతిభావంతులు స్వయం సేవా సంఘం సెక్రటరీ. వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. మేము ఈరోజు శుభదినము భవితా స్కూల్కి వచ్చాము మేడం భార్గవి గారి ఆహ్వానంతో. అంతేకాదు, మనకు ఈ స్టేట్ మొత్తం మీద భవితా స్కూల్లో చదువుకునే పిల్లలందరూ కూడా చక్కగా చదివి ఆ పాఠశాలలకి మంచి పేరు తేవడానికి టెన్త్లో పాస్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కూడా గుర్తించి వారిని అభినందిస్తుంది. మా సంస్థ తరఫున మా బిడ్డలు భవితా స్కూల్ మాది, మేము వాళ్ళని అభినందించడానికి మేము కూడా ఈరోజు ఇక్కడికి వచ్చాము. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి ఎంఈఓ గారు, హెచ్ఎం ఉస్మాన్ బాషా గారు అందరూ కూడా వచ్చారు. మాకందరికి కూడా మనం సేవ చేయాలి, వాళ్ళందరినీ కాపాడాలనేటువంటి ఒక మంచి మనసు ఉంది ఉస్మాన్ బాషా గారికి. కానీ ఎంఈఓ గారు కూడా ఎన్ని పనులున్నా మానుకొని పిల్లలు సేవ అని చదువు అని వస్తున్నారు. సో ఈ శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలిసి శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకు అందరికీ శుభాకాంక్షలు. ఇకపోతే ప్రభుత్వం కూడా ఈ మధ్యనే చూశాను, మినిస్టర్ కందుల దుర్గేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు మన గౌరవ ముఖ్యమంత్రి.
మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అందరు కలిసి ఒక సిస్టమ్ తయారు చేశారు. విభిన్న ప్రతిభావంతుల్ని, దివ్యాంగుల్ని కూడా వాళ్ళకి ఏమేం కావాలో అది ఇవ్వాలని చెప్పి అనౌన్స్ చేశారు. నాకు కూడా మెసేజ్ వచ్చింది మా సంస్థకి. ఎక్కడ వాళ్ళు ఉన్నా వాళ్ళకి.